Om Arunachala. Welcome back to MANIDWEEPAM VLOGS. నేను మీ విజయ. నేను బాగున్నాను అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఈరోజు వ్లాగ్ మా ఆయనే స్టార్ట్ చేశారండి. సో ఇలాగైతే ఇంకా హాల్లోకి వచ్చి మొదట విండోస్ ఓపెన్ చేయడం అయితే నాకు అలవాటు అనమాట. సో అలాగా ఓపెన్ చేయగానే చంద్రవంక కనిపించింది ఆకాశంలో. సరే చంద్రవంకని షూట్ చేద్దాము అనే ఉద్దేశంతో ఇలాగ కెమెరాని ముందుకు పెడితే మొత్తం ఫుల్ మూన్ కనిపిస్తుందండి. నిజంగా అంటే దాన్ని ఫోకస్ చేస్తే అలా అవుతుంది. జస్ట్ మనము జూమ్ అవుట్ చేస్తే మనకి చంద్రవంక లాగా కనిపిస్తుంది అనమాట. సరే బయటికి వచ్చేసన్నా ఒక్కసారి చూద్దాము అని చెప్పేసి ఇంకా బయటకు వచ్చాను. అక్కడ కూడా అంతే సేమ్ చూస్తున్నారు కదా మీరు, జస్ట్ కొద్దిగా జూమ్ చేస్తే అలాగా ఫుల్ మూన్ మాదిరి కనిపిస్తుంది. కొద్దిగా జూమ్ అవుట్ ఉందంటే మాత్రం కొంచెం నెలవంక ఎలా ఉంటుందో అలా కనిపిస్తుంది. నిజంగా చాలా బాగా అనిపించింది. కొద్దిసేపు అలాగా జూమ్ అవుట్ జూమ్ ఇన్ చేసుకుంటూ అలాగా కొద్ది నిమిషాలైతే అలాగా స్పెండ్ చేశాను టైంని. సో యాక్చువల్గా మన టాపిక్ ఈరోజు వచ్చేసి నిజంగా అండి, ఒక నేను కొన్ని సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నది, నా సబ్స్క్రైబర్స్లో ఎవరైనా ఆడవాళ్ళు, ఇప్పుడు ఎంతమంది మగవాళ్ళు ఉన్నారు ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారు అంత ఇదిగా మనము చెక్ చేసుకోవడానికి మనకి యూట్యూబ్లో అలాంటి ఫీచర్స్ అయితే లేవండి. హోప్ మన దాంట్లో కూడా చాలామంది ఆడవాళ్ళు ఉన్నారు అని అయితే నేను ఈ విషయాన్ని షేర్ చేయాలి మన సబ్స్క్రైబర్స్తో అని చెప్పేసి నేను అనుకున్నాను. మేబీ కొంతమందికి తెలిసిండొచ్చు, ఏ ఒక్కరికైనా కూడా ప్రతిసారి నేను చెప్తాను కదా, ఏ ఒక్కరికైనా కూడా తెలిస్తే బాగుంటుంది అనే ఉద్దేశం మీద అయితే నేను ప్రతిసారి కూడా నాకు తెలిసిన విషయాలని నేను మీతో షేర్ చేసుకుంటూ ఉండడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా ఈరోజు ఇది యాక్చువల్గా అంతకు ముందే చెప్దాం అనుకున్నాను, బట్ టైం రాలేదు. ఈరోజు ఈశ్వరుడు అనుగ్రహించాడనమాట. మా ఆయన ఆటోమేటిక్గా అలాగా నేను నిద్రలో ఉన్నప్పుడే ఆయనకి ఎందుకో అలాగా అంటే షూట్ చేయాలని అనిపించిందంట. సో తను తీయడంతో నేను ఈరోజైతే ఇంకా ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుందామని అయితే అనుకున్నాను. నిజంగా అండి, మనం ఇదిగిన ఆచరించగలిగితే ప్రతిరోజు మన భర్త యొక్క ఆయుష్ని మన చేతుల్లో అయితే పెట్టుకున్నట్టేనండి. నిజంగా అంటే దేనికైనా కూడా ఒక నమ్మకం అయితే ఉండాలి. నేను నమ్ముతాను కాబట్టి, సో నేను పాటిస్తున్నాను కాబట్టి.
ఖచ్చితంగా నేను నమ్మి ఆచరిస్తున్న విషయం అయితే ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఈ వీడియో ఇక్కడ ఎందుకు షూట్ చేశాను అంటేనా, యాక్చువల్గా చిన్నప్పటి నుంచి నాకు ఇదొక మెమరీ అండి. ఇలాగా ఉగాది పండుగ వస్తుంది అంటేనా ఒక్క స్పూన్ కూడా వదలకోకుండా ఇల్లు అణువణువు క్లీన్ చేసుకోవడం మాకు చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట. సో మొదటైతే నేను కిచెన్ రూమ్తో స్టార్ట్ చేశాను. నైట్ మొత్తం అంతా క్లీనింగ్ సెషన్ పెట్టుకొని కొద్దిగా అన్ని కంటైనర్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ వాటినైతే మొత్తం డ్రై అవ్వడానికి అలాగ బోర్లించి ఉంచాను అనమాట. సో మీ పండగ పనులు ఎలా జరుగుతున్నాయి సో తప్పకుండా షేర్ చేయండి. సో అసలు విషయానికి వస్తే అండి, వీడియో ఏదో ఒకటి ఉండాలి కదా అని చెప్పేసి నేనైతే మార్నింగ్ కొద్దిగా వీడియోని షేర్ చేస్తూనే బ్యాక్గ్రౌండ్ అయితే నేను మాట్లాడుతున్నాను. ఏంటి అంటేనా, మనం మార్నింగ్ లేవగానే ఒక చిన్న అలవాటు చేసుకోవడం వల్ల మన భర్త యొక్క ఆయుష్ మన చేతుల్లోనే, ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంటుందండి. అదేంటి అంటేనా, నేను ఇప్పుడు వీడియో అయితే షేర్ చేస్తున్నాను.
విజ్జి లేయమ్మ, 5 అయింది లే. విజ్జి విజ్జి 5 అయింది లే, లేమ్మా విజ్జి లే.
ఇలా మనం మంగళసూత్రాన్ని కళ్ళకు అద్దుకుంటూ ఒక శ్లోకం అయితే పఠించాలండి. అందరికీ తెలిసినదే ఇదైతేను. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. అంటే మనము ఆ రోజు నిద్ర లేచిన తర్వాత స్నానం చేయకుండా కూడా అమ్మవారి పూజ చేసినంత ఫలితం అయితే అమ్మవారు ఇచ్చేస్తారండి మనకి. మనకి ఆడవాళ్ళకి ఉన్నటువంటి అదృష్టం అదే. ఎందుకు అని అంటేనా, పెళ్లి సమయంలో ఆ మంగళసూత్ర ధారణ చేసేటప్పుడు మనకి అమ్మవారి అనుగ్రహంతో మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా కంటే బద్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. అంటే ఎన్నో శుభగుణాలు కలిగినటువంటి నీ కంఠానికి కడుతున్నాను, నువ్వు దీనిని ధరించి నా జీవితాన్ని నిలుపుతావు, అటువంటి నువ్వు నూరేళ్ళు జీవించు అని చెప్పేసి ముత్తైదువుగా ఉండు అని చెప్పేసి మనకి మంగళసూత్ర ధారణ అయితే పెళ్ళిలో చేస్తారు కదండి. సో అప్పుడే అమ్మ అనుగ్రహంతోనే మనము ఆ శక్తినైతే తీసుకుంటామన్నమాట. సో ఇప్పుడు టీవీలు, సినిమాలు పుణ్యమా అని ఇదొక ఆట వస్తువుగా అయితే మారిపోయిందండి. ఎక్కువ శాతం అంటే ఎవరిని ఉద్దేశించి నేను అనట్లేదు, చూస్తున్నప్పుడు చాలా బాధగా అనిపిస్తుంది నాకు. ఏంటి అంటే నా ఎక్కువ శాతం కనిపిస్తుండేది మనకి మన కర్మ కొద్దీ మన బంధు మిత్ర గణాల నుంచి వచ్చే వాట్సాప్, ఫేస్బుక్ల్లో అయినా సరే, ఫోటోలైనా సరే ఎక్కువ శాతం మంగళసూత్రాలు, బొట్టు, గాజులు లేకుండానే ఉన్నవే చూస్తుంటాం మనం. సో మనకే వేసుకున్న వాళ్ళకే ఒక డౌట్ కల్పించేలాగా, అంటే ఎందుకు మనం ఎందుకు వేసుకుంటున్నాము అన్నంత డౌట్ పుట్టేలాగా వాళ్ళు అసలు కనిపిస్తున్నారనమాట. నిజంగా అండి, మంగళసూత్రధారణ ఇక్కడ మన మెడలో ఉంది అని అంటే ఆయన ఉన్నాడు అని అర్థం. కాబట్టి అంత పవిత్రమైనటువంటి మంగళసూత్రాన్ని లేకోకుండా వచ్చే అందము అది, అంటే అది ఎలా రిసీవ్ చేసుకొని మరి దానిని తీసి పక్కన పెడుతున్నారనేది అది చేసే వాళ్ళకే తెలుస్తుంది. నిజంగా ఒక మంగళసూత్ర ధారణ తీయాలి, మంగళసూత్రం తీయాలి అని అన్నా కూడా ఎన్నో ఆచారాలు పాటించి తీయమని మనకి పెద్దలు చెప్తూనే ఉంటారు. అలాంటిది ఇలాగా ఏమీ తెలియకుండానే ఉట్టి ఒక నల్ల పూసలది ఒక తులం ఉండేది అలాగా వేసుకొని కనిపిస్తుంటారు టీవీల్లో కావచ్చు. కొంతమంది అయితే ఇంకా అది కూడా ఉండదన్నమాట. నిజంగా ఎటువంటి దౌర్భాగ్యం కలిగింది అని అయితే నాకు అనిపిస్తుంటుంది. సో ఇలాగ మనము చేయడం వల్ల మంగళసూత్రం కళ్ళకి అద్దుకొని మనకి ఆ శ్లోకం చెప్పకున్నా చెప్పిన మనసులో అమ్మ పాదాలని ఒక్కసారి స్మరణ చేసుకొని మనము అంటే ఆ రోజు మన భర్త యొక్క ఆయుర్దాయము, ఆయుష్ని అమ్మవారి చేతిలోకి ఇచ్చినట్టు అనమాట. సో అలాగ మనం అమ్మవారి చేతుల్లో పెడుతున్నాము అని అంటేనా, అరే ఇప్పుడు ఎన్నో నక్షత్రం కొద్దీ మనకి ఎన్నో గండాలు ఉంటాయండి. ప్రతి ఒక్కరికి బయటికి వెళ్తే మనం చూస్తూనే ఉంటాం, ఎన్నో యాక్సిడెంట్స్ అవుతుంటాయి. ఏదో ఒక కారణంగా ఎన్నో గండాలైతే ఒక నక్షత్ర పరంగా మనకైతే ఉంటాయన్నమాట. అది మన చుట్టుపక్కల మనం చూస్తూనే ఉంటాము. సో ఇలాంటి గండాల నుంచి మన భర్తని రక్షించే శక్తి అమ్మవారు మనకే ఇచ్చారండి. జస్ట్ లేవగానే మనము ఈ ఒక్క చిన్న పని మనం చేసుకోవడం వల్ల మన భర్త యొక్క ఆయుష్ని, అంటే ఒక పెద్ద ప్రమాదం ఏదో ఉందండి అంటే ఇలా కాకోకుండా అలా జరిగిందంటే అని అన్నామనుకోండి, అంటే ప్రాణం కోల్పోయేది అని అంటుంటాం మామూలుగా అలాంటి సిచ్యువేషన్స్. అంటే అలాంటి ఇలా కాకోకుండా ఇలా అంటే ఏదో ఒక చిన్న దాంతో దాన్ని తొలగిస్తుంది అనమాట అమ్మవారు. ఒక పెద్ద ఉపద్రవాన్ని ఒక చిన్న ఉపద్రవంతో మనకి తొలగించేస్తుంది అనమాట. అంటే జరగదు అని కాదు, ఏదో పెద్దది జరగాల్సిండేది ఒక చిన్న దాంతో, ఇప్పుడు పాము గుట్టాల్సిండే చోట ఒక చీమ కుట్టేలాగా అవుతుంది అనమాట. అమ్మ అనుగ్రహం ఉంటేనే అవన్నీ జరుగుతాయండి నిజంగా. నేను ఎన్నిసార్లు బయటికి వెళ్ళిన ప్రతిసారి కూడా నాకు చాలా టెన్షన్గా అనిపిస్తుందండి. ఎందుకంటే మనం కరెక్ట్ వేలో ఉన్నా కూడా అవతల వ్యక్తి కరెక్ట్గా లేకపోవడం వల్ల ఎంతోమందిని, నేను పాపని స్కూల్కి డ్రాప్ చేసేటప్పుడు కూడా మెనీ యాక్సిడెంట్స్ అండి. జస్ట్ ఒక్క నాకు పట్టేదే 10 మినిట్స్ పోవడానికి, 10 మినిట్స్ రావడానికి. ఆ 10 మినిట్స్లోనే నా కల్లారా నేను ఎన్ని యాక్సిడెంట్స్ చూసానోనండి. సో ఇలాంటి ఏవైనా సరే, అది ఒక యాక్సిడెంట్ అనే కాదు, ఎన్నో ఉపద్రవాల నుంచి అమ్మవారైతే మనల్ని గట్టెక్కిస్తుందండి. ఖచ్చితంగా మనమైతే ఆడవాళ్ళము ఈ చిన్న పనిని అలవాటు చేసుకోవడం, పని అని చెప్పను కానీ ఈ చిన్న అలవాటుని మనము మన జీవితంలో పాటించడం వల్ల మన భర్త యొక్క ఆయుర్దాయం అయితే మన చేతుల్లోనే ఉంటుంది. తప్పకుండా అందరం కూడా పాటిద్దాము, ఆచరిద్దాము. ఏదో పెద్దలు చెప్తుండగా నేను విన్నదాన్ని ఆచరిస్తూ నా వ్యూవర్స్తో, నా సబ్స్క్రైబర్స్తో షేర్ చేసుకుందామనే ఉద్దేశం మీదైతే నేను ఈ విషయాన్ని చెప్తున్నానండి. ఎవరినైనా హర్ట్ చేయాలని కాదు, ఎవరిని ఉద్దేశించి అయితే నేను ఈ విషయం చెప్పట్లేదు. నాకు తెలిసిన కొన్ని విషయాలని, నేను ఆచరించే కొన్ని విధానాలని మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను ఎప్పుడు. సో అందులో భాగమే ఈరోజు ఈ విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ షణ్ముఖం చూస్తే చాలా నవ్వు వచ్చింది, అందుకే వీడియోనైతే షూట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అక్కడ చూడండి, ముక్కుకి మొత్తం మ్యాంగో, ఆ చెంపలకి మొత్తం మ్యాంగో, మూతి చుట్టూ మ్యాంగో అనమాట. నిన్న మొత్తము ఫస్ట్ టైం వీడియో షేర్ చేస్తాను మీకు అది. నిజంగా వాళ్ళ నాన్నని అడిగి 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 ఒక 3 డేస్ నుంచి మ్యాంగోస్ అయితే తెప్పించుకున్నారండి బృందాను షణ్ముఖ. దాన్ని విపరీతంగా తింటున్నారు. వేడవుతుందమ్మా వద్దు అంతగా తినకండి, రేపు తిందురు అన్నా కూడా వదలట్లేదు అనమాట. మొత్తం తిని తిని ఒక 5:30 6 o'clock around టైంలో ఇంకా మత్తొచ్చి పడిపోయాడు అనమాట షణ్ముఖ. కనీసం డిన్నర్ కూడా చేయలేదు నిన్న. సో ఇక చూడండి అసలు చేతులకు మొత్తము మ్యాంగో ఎలా అంటే అలాగా అట్లే ఇంకా పడుకుండిపోయాడు అనమాట. సరే ఇంకా చాలా అలసిపోయి ఆడి ఆడి పడుకున్నాడు అని చెప్పేసి నేనైతే ఇంకా లేపలేదు. ఇప్పుడు ఈ ఇయర్ 2025లో ఇదే మొదటిసారి అనమాట తినడము. నిన్న తీసుకొని వస్తే తిన్నారనమాట ఇద్దరు. అదొక ఓవర్ ఎగ్జైట్మెంట్ అనమాట. మ్యాంగోస్ అంటే ఇద్దరికి ప్రాణం అండి నిజంగా. మా ఇంట్లో బాగా పెద్ద చెట్టు ఉండేది, ఒక్క 2 ఇయర్స్ బ్యాకే దాన్ని కొట్టేశాము. నిజంగా వీళ్ళకిన ఉండింటే అది బృందా బాగా తినిందండి ఆ చెట్టు మామిడి పళ్ళు, కానీ షణ్ముఖ పాపం తినలేదు. అప్పటికి ఇంకా 6 మంత్సే ఉండే అనమాట. సో దానివల్ల పాపం వాడు తినలేకపోయాడు. సో ఇవాళదైతే వీడియో ఇంతేనండి. తప్పకుండా వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఏదైనా హెల్ప్ అనిపించింది, ఇన్ఫర్మేటివ్ అనిపించింది. ఎవరైనా ఒక్కళ్ళైనా మన సబ్స్క్రైబర్స్ 600 మెంబర్స్ అయితే అయ్యాము. 600 మెంబర్స్లో కనీసం ఒక్కరికన్నా హెల్ప్ అయ్యింది ఈ విషయము అని అనుకుంటే మాత్రం నేను ఈ వీడియో షూట్ చేసి ఇలాగా టైం స్పెండ్ చేసినందుకు నిజంగా అండి వాల్యూ ఇచ్చినట్టే అనమాట. డెఫినెట్గా వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఒక చిన్న లైక్ ఇవ్వండి వీడియో నచ్చితే. కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే మీకు అందిస్తుంటాను. అండ్ ఇంకా ట్యూషన్ టైం అయిపోయిందని చెప్పేసి నేనైతే ఇంకా 5:30కి కిందికి వచ్చేసాను అనమాట. పిల్లలు ఇంక అప్పటికే వచ్చేసారు. సో ఇంకైతే ఇవాళ మార్నింగ్ వ్లాగ్ అయితే ఇంతే షూట్ చేశానండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందైతే ఉంటాను. So keep watching MANIDWEEPAM VLOGS. Om Aruna.